Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే నేను మునగాకు పొడిని చేస్తున్నాను. ఇందులో విటమిన్ ఏ, సి, బి, మళ్ళీ ఐరన్, కాల్షియం, పొటాషియం, ప్రోటీన్స్ అయితే పుష్కలంగా ఉంటాయి. ఇది యాంటీ ఆక్సిడెంట్గా కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. మళ్ళీ షుగర్ లెవెల్స్ని అయితే తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తి కూడా మంచిగా మెరుగుపరుస్తుందండి. నేను రెండు పెద్ద సైజు కట్టలను అయితే తీసుకున్నా. వాటిని క్లీన్ చేసుకొని నీళ్ళల్లో కడిగి ఇట్లా కాటన్ క్లాత్ పైన ఒక ఫోర్ అవర్స్ అయితే ఆరబెట్టుకున్నా. కొంచెం తడి లేకుండా ఆరిందనుకోండి, తొందరగా మీకు డ్రై రోస్ట్ అనేది అవుతుంది. ఇది మళ్ళీ స్కిన్కు కూడా చాలా మంచిది. ఇట్లా మంచిగా లో ఫ్లేమ్ పైన రోస్ట్ చేసుకొని పక్కకు తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో వేయించుతూ ఉండాలి. ధనియాలు, జీలకర్ర ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి గోలిన తర్వాత ఒకటి తీసుకొని నువ్వులు, నేను ఎంతెంత క్వాంటిటీ అన్నది కింద మెన్షన్ చేస్తున్నాను. ఒక పది వెల్లుల్లి రెమ్మలు, రెడ్ మిర్చి వచ్చేసి మీరు తినే కారంను బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక టెన్ తీసుకున్నాను. ఒక ఐదు చింతపండు రెమ్మలు, ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకున్నా. ఇందులో ఇంగువ వేస్తే ఫ్లేవర్ మంచిగా యాడ్ అవుతుంది. ఒక వన్ మంత్ ఇది మీరు రెగ్యులర్గా తీసుకొని చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఆ చల్లార్చిన ఆకుని ఇట్లా పౌడర్ లాగా చేసుకోండి. ఆలోపు ఈ ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ చల్లగా అయిపోతాయి కదా. దీన్ని కూడా మనము సాల్ట్, బెల్లం వేసుకొని గ్రైండర్ చేసుకోవాలి. ఇంకా బెల్లం వచ్చేసి ఆప్షనల్ అండి. నేనైతే ఇడ్లీకి, రైస్కి కొద్దిగా స్వీట్ ఉంటే బాగుంటుందని బెల్లం అయితే వేస్తాను, అది మీ చాయిస్.
ఇప్పుడు ఆకు పొడిని ఇప్పుడు పట్టిన ఈ గ్రైండర్ చేసిన ఈ పొడిని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక్కసారి గ్రైండర్లో ఒక చుట్టు తిప్పుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది. దీన్ని ఎయిర్ టైట్ బాక్స్లో కనుక ఉంచుకుంటే ఇది టూ మంత్స్ అయినా కానీ పాడవకుండా బాగుంటుంది. అందుకని ఇది రెగ్యులర్ రొటీన్గా తినే మీరు ఫుడ్లో మాత్రం యాడ్ చేసుకోండి తప్పకుండా, చాలా మంచిగా పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do share, like and subscribe.